ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పద్నాలుగవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి పరిణామాలు ఇవే. అయితే ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి, ఇక అదేవిధంగా ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీకు ఎదురవబోతున్నాయి, ఆ యొక్క మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అదేవిధంగా మీకు కొన్ని అంటే కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు కూడా మీ యొక్క జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఆ యొక్క ప్రతికూలతతో అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైన పరిహారాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. మీ యొక్క విద్య, వ్యాపార, అదేవిధంగా ఆర్థిక స్థితులు అనేవి ఏ విధంగా మెరుగు చెందించుకోవాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నాం. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా చెప్పాలి అంటే వీరిది చాలా మంచి మనస్తత్వం అని చెప్పాలండి. అదేవిధంగా వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టుదలతో దాన్ని సాధిస్తారు. ఇక విషయంలోకి వస్తే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారి యొక్క జీవితంలో ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. ఆ యొక్క అవకాశాన్ని అయితే మీరైతే ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. ఇటువంటి అవకాశం కోసం మీరైతే చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ యొక్క వృత్తిరీత్యా, లేదంటే ఆదాయపరంగా, లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మీ యొక్క వ్యాపార రీత్యా ఇటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అనేది మీరు అందిపుచ్చుకోవడం కోసం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి యొక్క సహకారము అనేది మరింత ప్రోత్సాహకరంగా మీకు చోటు చేసుకోబోతుంది. మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క అవకాశం అనేది మీరు అందిపుచ్చుకోవడంలో వీరి యొక్క పాత్ర అనేది చాలా అధికంగా ఉంది అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల ఒక మంచి అవకాశము అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇక ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎదురు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో ఒక మంచి అవకాశం అయితే మీకు రాబోతుందండి.
ఇక అదేవిధంగా పై అధికారులచే మాటలు పడవలసినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోలేకపోలేదు. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అయితే చాలా ముఖ్యమనే చెప్పాలండి. కాబట్టి ఇటువంటి వాటి పట్ల మీకు పని ఒత్తిడి అనేది అధికంగా ఉండడం వలన మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశాలు కూడా అధికంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు కనబరుస్తున్నాయి. నీరసము, తలనొప్పి వంటివి ఇటువంటి చిన్న చిన్నవి మీకు పని ఒత్తిడి వల్ల మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వీటి వల్ల మీరు కొంతమేర అలసటకు గురి అయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబరుస్తున్నాయి. ఇక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకొని దానిలో చాలా కాలంగా ఆటంకాలు ఎదురైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా ఈరోజు దిన ఫలితాల ప్రకారం అటువంటి ఆటంకాలు అన్నింటినీ కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయండి. ఖచ్చితంగా మీరు ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. డబ్బు అనేది చేకూరుతుంది. మీరు అనుకున్నటువంటివి అన్ని కలలు కూడా నెరవేరుతాయి. ఇక లోన్లు కూడా శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. ఇక రాజకీయ నేతల విషయానికి వస్తే ఈరోజు చాలా అనుకూలంగా ఉంది అని చెప్పాలండి. ఇక ఎవరైతే వ్యవసాయం చేసుకున్నటువంటి వారు ఉన్నారో ఈ యొక్క రాశికి వారికి సంబంధించినటువంటి వ్యక్తులు వారి కూడా ఈరోజు సానుకూలమైన ప్రతిభ అంశాలనే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఎవరైతే కులవృత్తుల్లో స్థిరపడినటువంటి వారు ఉన్నారో వారు మీకు సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలు ఉన్నప్పటికీ కూడా మీకు వృత్తి జీవిత పరమైనటువంటి అంశాల్లో చిన్న సవాళ్ళు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరము అని చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి ఏదైనా ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక మంచి ఆదాయ మార్గం అయితే మీ ముందుకు రాబోతుందండి. దీన్ని గురించి ఈరోజు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ను కూడా మీరు వినబోతున్నారు అని చెప్పాలి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే మీ యొక్క వృత్తిపరమైనటువంటి వాటిలో మీ యొక్క నైపుణ్యం అనేది పరీక్షించబడుతుందండి. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ యొక్క శ్రమను అనేది కొనసాగించాలి. ఇక ఆర్థిక ఇబ్బందులు అనేవి రాకుండా ఉండడానికి మీరు అయితే మీ యొక్క బడ్జెట్కి కట్టుబడి ఉండండి. ఇక పని ఒత్తిడి అనేది తక్కువగా ఉండి మీ యొక్క కుటుంబ సభ్యులతో హాయిగా గడపగలిగేటువంటి రోజు అని చెప్పాలి. ఇక మీ యొక్క సమీప బంధువులు లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఈరోజు అయితే ఒక మంచి వార్త లేదా సందేశము అనేది వస్తుంది మీకు. అది మీ యొక్క నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఇక ఉద్యోగాల్లో మీకున్నటువంటి ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టివేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు మీ యొక్క పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది.
మీరు మీ యొక్క ముఖ్య మిన మినహాయింపు పనులు అన్నిటినీ కూడా ఈరోజు అయితే పూర్తి చేసి మీ కొరకు ఆ యొక్క సమయాన్ని అంతా కూడా కేటాయించుకుంటారు. కానీ ఆ యొక్క సమయాన్ని మీరు అనుకున్నట్లు విధంగా సద్వినియోగం అనేది చేసుకోలేరు. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు లోతైనటువంటి ఆత్మిక రొమాంటిక్ విషయాలను అయితే మాట్లాడుకుంటారు. ఇక మీరు అయితే మీ యొక్క ఖర్చులు అన్నిటినీ కూడా తగ్గించుకోవడానికైతే ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైనటువంటి వాటినే కొనండి. ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు అయితే మీకు ఈరోజు అయితే తొలగిపోతాయి. మీరు అయితే ఆర్థిక ప్రయోజనాలను అయితే పొందుకోగలుగుతారండి. మీ యొక్క జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం, మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి అనేది కనబరుస్తుంది. ఇక మీ యొక్క స్వీట్ హార్ట్ని కలవడం వలన రొమాన్స్ ఇవాళ మీ యొక్క మనసును మొబ్బు పట్టినట్టు విధంగా చేస్తుంది. ఇక పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయండి. మీ పనులను ఇతరులలో అసలు చేయించుకోండి, అసలు చేయించుకోకండి. వ్యాపారం కోసం వేసుకున్నటువంటి ప్రయాణము ప్లాన్లు దీర్ఘకాలికంగా ఫలకీకృతం కాగలుగుతాయి. ఇక పెళ్లి తాలూకా నిజమైనటువంటి పరవశ్యం ఎలా ఉంటుందో ఈరోజు మీకు ఖచ్చితంగా తెలుసుకోరానుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మెరుగైనటువంటి మెరుగైన వ్యాపార అవకాశాల కోసం ఎల్లప్పుడూ కూడా ఉదయము లెగుస్తూనే పదకొండు సార్లు సూర్యోదయాన్ని నమ శ్లోకాన్ని పఠించుకోండి. దానివల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక అదేవిధంగా మీరు అయితే అనవసరమైనటువంటి విషయాలను వాదిస్తూ మీ యొక్క శక్తిని అంతా కూడా వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేది ఏమీ లేదని, పైగా నష్టపోయేది ఉందని గుర్తుంచుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఒక స్థిరమైనటువంటి మొత్తాన్ని పొందుకోగలుగుతారు. కానీ ఇది వరకు పెట్టినటువంటి అనవసరపు ఖర్చుల వల్ల మీరు వాటిని పొందుకోలేరు. మీ యొక్క జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం వల్ల మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి అనేది కనబరుస్తుంది. ఇక మీరు అయితే కొన్ని కొన్ని మత్తు పానీయాలు వంటి అటువంటి వాటికి దూరంగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి మీకోసం ఏదో ఒక చాలా స్పెషల్ ప్లాన్ చేస్తారు. దాంతో ఈరోజు మీకు అంతా కూడా చాలా అద్భుతంగా మారిపోబోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల అంశాల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవన పయనము అనేది సాగిపోబోతుందండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక రేపటి రోజున మంగళవారం కాబట్టి మీకు వీలైతే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారి ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఖచ్చితంగా మీరు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యల నుండి మీకు అయితే విముక్తి లభిస్తుంది.
సో చూసారు కదండి ఇక తులా రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.